ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక ఊహించని షాక్ అనమాట. కొల్లేరు ఉధృతి, ఏలూరు కైకలూరు రహదారిపై భారీగా అయితే నీరు అయితే ప్రవహిస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడే మనం చూసుకోవచ్చు, మొత్తంగా ఇక్కడ ఏలూరు జిల్లాలో కొల్లేరు సరస్సు ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. చిన్న ఎడ్లగాడి, పెద్ద ఎడ్లగాడి పరిసర ప్రాంతాలతో పాటు ఏలూరు కైకలూరు రహదారిపైకి వరద నీరు అయితే చేరుతోంది. దీంతో వాహనదారులు రాకపోకలకు ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. హైవేపై మోకాలు లోతు నీటిలో బస్సులు, ఇతర వాహనాలు కూడా ప్రమాదకరంగా ముందుకు సాగుతూ ఉన్నాయి. వరద ఉధృతి దృష్ట్యా అధికారులు లంక గ్రామాల ప్రజలు అప్రమత్తం చేశారు. పెనమాక, ఇంగిలిపాక, నందిగామ లంక, అదేవిధంగా కొడవాల లంక, నొచ్చు మిల్లి గ్రామాలకు వరద పోటెత్తింది. దీంతో కొల్లేరు వాసులు భయం గుప్పెట్లో బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. పాదచారులు, ద్విచక్ర వాహనదారులు కొల్లేరును దాటే ప్రయత్నం చేయొద్దని పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. అత్యవసర సమయాల్లో ప్రజలకు నిత్యావసరాలు, మందులు ప్రభుత్వం సరఫరా చేస్తుందని చెప్పారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే భారీగా ఎక్కడికక్కడ మనకి ఇక్కడ ఈ విశాఖపట్నం అంటే మనకి ఏదైతే గుంటూరు, కృష్ణా, అదేవిధంగా నెక్స్ట్ పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో ముఖ్యంగా ఈ జిల్లాల్లో పెను ప్రమాదం అయితే పొంచి ఉందని చెప్పేసి ప్రజలెవరు కూడా వాహనాల మీద దాటే అంటే ఈ నీరు పారే దగ్గర దాటే ప్రయత్నం అయితే చేయొద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.